హలో అండి, welcome back to Sri Mahalakshmi Hosiery. So ఇప్పుడైతే బ్యూటిఫుల్ నైటీస్ అండి, చాలా బాగున్నాయి. యాక్చువల్గా వాయిస్ రాలేదు వీడియోలో, సో మళ్ళీ యాడ్ చేసుకోవాల్సి వస్తుంది. చాలా మంచి కలెక్షన్ అయితే పెట్టానండి, చాలా బాగున్నాయి. మనకు ఫస్ట్ అయితే 3D digitals అయితే చూసేద్దాం, దాని తర్వాత మనము ఆల్ఫా నైటీస్ అవన్నీ కూడా చూసేద్దాం. బ్యూటిఫుల్ నైటీస్ 3D digital ప్రింట్లో, 3D digital colour కాంబినేషన్లో మంచి మంచి కాంబినేషన్స్ అయితే చూసేద్దాం. ఇవన్నీ కూడా మనకు L and XL అవైలబుల్గా ఉన్న నైటీస్ అండి. చాలా మంచి కలెక్షన్ చూపిస్తున్నాను, చాలా మంచి మంచి డిజైన్స్ అయితే పెట్టాను. సో బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్లో బ్యూటిఫుల్ నైటీస్ అండి. సో ఇవన్నీ కూడా 985 రూపీస్లో ఉన్న ఆల్ఫెన్ నైటీస్ అండి. చాలా బాగున్నాయి, చాలా మంచి colour combinations with 3D digital neck ప్యాటర్న్లో మంచి లేస్ వర్క్ వచ్చింది. అండ్ వచ్చేసి కలర్ కాంబినేషన్స్ కూడా చాలా చాలా బాగున్నాయి, చాలా మంచి డిజైన్స్ అండి, చాలా బాగున్నాయి. అసలు ఏందండి, ఒక్కొక్కసారి మైక్ పని చేయకపోవడం వల్ల వాయిస్ రావట్లేదు. సో మళ్ళీ నేను వాయిస్ యాడ్ చేసుకోవాల్సి వస్తుంది అప్లోడ్ అయ్యాక. So no problem, no issue అండి. ఇదైతే మంచి లేస్ వర్క్ వచ్చిన మంచి నైటీస్, చాలా బాగున్నాయి, మంచి కలర్ కాంబినేషన్స్లలో మంచి డిజైన్స్. ఇవన్నీ కూడా 985 రూపీస్లో ఉన్న నైటీస్ అండి. ఆల్ఫెన్ నైటీస్లలో 3D digital prints చాలా బాగున్నాయి, మంచి కలర్ కాంబినేషన్స్లలో మంచి డిజైన్స్ అండి. చాలా చాలా ఫ్యాన్సీగా వచ్చినాయి, చాలా ఫ్యాన్సీగా ఉన్నాయి. అండ్ నేను డిజైనర్ నైటీస్ చూపెట్టడం మర్చిపోయాను. సో అమ్మాయి చెప్తుంది డిజైనర్ నైటీస్ చూపెట్టండి మేడం అని. యాక్చువల్గా మంచి నైటీస్ అన్ని సెలెక్ట్ చేసామండి, చాలా బాగున్నాయి. ఇవి వచ్చేసి 899 రూపీస్లో ఉన్న frock model designer nighties. Budget ఫ్రెండ్లీలో ఇంకా చాలా నైటీస్ అవైలబుల్గా ఉన్నాయి. అడగండి, కావాలనుకున్న వాళ్ళు అడగండి, వీడియో కాల్ ద్వారా పంపిస్తాము. లేదంటే మీరు వీడియో కాల్ చేసినా సరిపోతుంది, లేదంటే ఒక వీడియో క్లిప్ అయినా పెడతాం. సో వీటి ప్రైజెస్ అన్ని నేను వీడియోలో చెప్పానండి, బట్ ఇప్పుడు మళ్ళీ తర్వాత వాయిస్ యాడ్ చేస్తున్నాను కదా, ఇప్పుడు నాకు కొంచెం ఐడియా లేదు. 1300 1400 రేంజ్లో ఉన్నాయన్నమాట. సో కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ పెట్టండి, ప్రైస్ పెడతాం, విత్ పిక్ కూడా పెడతాము. చాలా మంచి కాంబినేషన్స్ అండి. ఇలా పల్కా డాట్స్ తోటి డిజైన్ చూడక చాలా రోజులు అవుతుంది కదా, సో చాలా బాగుంది. ఇవన్నీ L and XL సైజులో అవైలబుల్గా ఉన్న నైటీలు. ఇవే కాకుండా బోలెడన్ని కలెక్షన్స్ అన్ని చూపిస్తున్నానండి. వీటి ప్రైజెస్ అయితే ఎగ్జాక్ట్గా నాకు ఐడియా లేదు, మీరు ఫోటో పెట్టండి. చెప్పాను కదా వాయిస్ తర్వాత యాడ్ చేస్తున్నానని. ఇవి మనకు 1400 1300 ఆ రేంజ్లలోనే ఉన్నాయి. సో ఇలా బెల్ హ్యాండ్స్ వచ్చినాయండి, చాలా బాగుంది కలెక్షన్ అయితే. మంచి డిజైన్స్, మంచి మోడల్స్, మ్యాంగో డిజైన్ వచ్చేసి చాలా ఫ్యాన్సీగా ఉంది. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా అన్నీ బాగుంటాయండి. ఇది వచ్చేసి ఇది జూలెట్ బ్రాండ్లో ఇది ఉంటే ఉండొచ్చు అండి. 1400 1599 ఆ రేంజ్లో ఉందన్నమాట. L and XL అండి. ఇవన్నీ చెస్ట్ పార్ట్ వచ్చేసి 40 42 సైజ్లో ఉన్న ఫ్రాక్ మోడల్లో డిజైనర్ నైటీస్ అండి. చాలా బాగున్నాయి, చాలా అంటే చాలా బాగున్నాయి. మంచి కలర్ కాంబినేషన్లో మంచి డిజైన్స్ అండి. హ్యాపీగా బుక్ చేసుకోండి, నచ్చినట్టు. ఇది వచ్చేసి మనకు 1000 59, 1049 ఆ రేంజ్లో ఉన్న మనకు ఇక్కత్ డిజైన్లో ఉన్న ఆల్ఫైన్ నైటీస్ అండి. సో బ్లూ కలర్ అవైలబుల్గా ఉంది. ఇందులో వచ్చేసి మనకు మెరూన్ కలర్ కూడా అవైలబుల్గా ఉంది. చాలా ఫ్యాన్సీ డిజైన్స్, చాలా ఫ్యాన్సీ మోడల్స్, చాలా క్రేజీ ప్యాటర్న్స్లలో ఉన్నాయి. ఇప్పుడు నేను చూపించేవన్నీ కూడా 890 రూపీస్లో ఉన్న మంచి ఆల్ఫైన్ నైటీస్ అండి. చాలా బాగున్నాయి చూడండి. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా నీట్గా, చాలా ఫ్యాన్సీగా అండ్ ఎక్స్ట్రాడినరీ అయితే వచ్చినాయి. చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు కొత్త కలెక్షన్స్ యాడ్ అవుతున్నాయి. ఫ్లోరల్లో అండి, ఫ్లోరల్లో ఆల్ఫైన్ అడుగుతున్నారు. ఫ్లోరల్లో వచ్చేసి ఫ్లోరల్లో క్రషెస్ పని కూడా అడుగుతున్నారు. సో అవన్నీ పెడుతున్నాను ఇప్పుడు నేనైతే. స్క్రీన్ షాట్ పెట్టండి. ఒకవేళ ఇప్పుడు నేను చూపించే దాంట్లో మీకు వేరే సైజ్ కావాలనుకున్నా మీరు అడగండి. అడిగితే మీకు వాటికి సంబంధించిన, లేదంటే వీడియో కాల్ చేసినా చూపిస్తాము. స్క్వేర్ నెక్లో చూడండి ఎంత మంచి నైటీస్ ఉన్నాయో, ఎంత మంచి కలెక్షన్ ఉందో. ఎప్పటికప్పుడు కొత్త కలెక్షన్స్, కొత్త డిజైన్స్, కొత్త ప్యాటర్న్స్ చూడండి. రెడ్డిష్లో మెరూన్ కలరు, రెడ్డిష్ మిర్చి red and pinkish red, blue colour, navy blue colour, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్లో ఉన్నాయి. చాలా మంచి డిజైన్స్ అయితే పెట్టామండి. చాలా చాలా బాగున్నాయి. సో ఇది యాక్చువల్గా నేను <laughs> వేరే ఊరికి వచ్చాను. ఇక్కడ వాయిస్ యాడ్ చేయడం కొంచెం కష్టంగానే ఉంది. సో అందుకే కొంచెం స్లోగా చెప్తున్నాను. ఫ్లోరల్ డిజైన్లో క్రషెస్ పని అండి. చాలా బాగున్నాయి డిజైన్స్ అయితే. నెక్ ప్యాటర్న్లో పాట్ నెక్ వచ్చి దీంట్లో కలర్ కాంబినేషన్స్ చూపిస్తున్నాను. మంచి మంచి కలర్ కాంబినేషన్లో మంచి మంచి డిజైన్స్ అయితే పెడుతున్నాను. ఎప్పటికప్పుడు కొత్త కలెక్షన్స్ అయితే ఉంటూనే ఉంటాయి మన శ్రీ మహాలక్ష్మి హోజరీ యూట్యూబ్ ఛానల్లో, మన స్టోర్లో. స్టోర్కి రావాలనుకుంటే 100% విజిట్ చేయండి. చూడండి, ఫ్లోరల్లో క్రష్ స్పన్లో పెట్టాను అండ్ ఆల్ఫెన్లలో పెట్టాను. ఇవన్నీ L and XL. మీకు వేరే సైజులో కావాలనుకుంటే పిన్ చేయండి. అవైలబుల్గా ఉంటే వీడియో కాల్ ఆప్షన్ ఉంటుంది కాబట్టి వీడియో కాల్ చేయొచ్చు. స్టోర్కి రావాలనుకుంటే Champapet main road, Focus hospital ఆపోజిట్లో అయితే మన స్టోర్ ఉంటుంది. మంచి కలెక్షన్స్ అండి. అసలు ఎక్కడ కూడా చూసి ఉండరు, ఎవరు కూడా పెట్టరు కూడా. ఎన్ని number of collections of nighties, patterns, models ఎక్కడ ఉండవు, ఎవరికి పాసిబుల్ కూడా కాదనమాట ఇన్ని నైటీస్ మెయింటైన్ చేయడం అంటే కూడా. ఎందుకంటే అంత ఫ్లోటింగ్ కూడా ఉండాలి కదండి, పెట్టడమే కాదు కదా. అవి అమ్ముడు పోతేనే నెక్స్ట్ వేరే స్టాక్ తెచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది. మన దగ్గర అలా కాదు, ఎప్పటికప్పుడు కొత్త కలెక్షన్స్ వస్తూనే ఉంటాయి. Crush spun 795. ఇది వచ్చేసి కాటన్ మిక్సర్ స్పన్ అండి, 825లో. ఇది వచ్చేసి ఫ్రంట్ ఫ్రిల్స్ చూడండి, చిన్న చిన్న కుచ్చులు. ఇవి రెగ్యులర్గా మన దగ్గర అప్డేట్ అవుతూనే ఉంటాయి, బట్ కలర్ కాంబినేషన్స్ మారుతుంటాయి. సో ఇవి కాటన్ మిక్సర్ స్పన్లో ఉంటాయి. మంచి కలర్ కాంబినేషన్స్, మంచి డిజైన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో ఇవే కాకుండా ఎన్నెన్నో మోడల్స్ కావాలనుకుంటే హ్యాపీగా స్టోర్ని విజిట్ చేయండి, లేదంటే ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోండి. రెగ్యులర్గా చూడండి, ప్రతిరోజు కొత్త కలర్ కాంబినేషన్తో మేము ముందుకు వస్తూనే ఉంటాం. Thank you very much అండి. Keep watching. Bye bye.